బెంగళూరుకు చెందిన కెఎం శ్రీనివాసమూర్తి అనే భక్తుడు బుధవారం ఉదయం భోగ శ్రీనివాసమూర్తికి అలంకరించేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన వజ్రం వైజయంతి పొదిగిన నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారు లక్ష్మీ పతాకాన్ని విరాళంగా ప్రకటించారు. ఈ మేరకు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరికి ఆభరణాన్ని అందజేశారు. అనంతరం దాతలను శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
वीर्याय गृह्णामि जनाय पुष्ट्यै प्रजननाय गृह्णामि। अपाय्यो यज्ञियो रसः तमहमस्मामुष्याय दीर्घायुत्वाय गृह्णामि। वृषशैलाधिप एव दैवतन्नः वृषभाद्रेश्वर एव दैवतन्नः फणिशैलाधिप एव दैवतन्नः भग।